హాయ్ అండి, welcome to my channel Dev kona. ఈరోజు మంచి యూస్ఫుల్ వీడియోతో వచ్చానండి. వెండి సామాన్లు అస్సలు తోమే పని లేకుండా జస్ట్ ముంచి తీస్తే చాలు సరిపోతుంది. మూల మూలలో ఉన్న డస్ట్ అంతా కూడా పోతుందన్నమాట. తోమే పని లేదనమాట అసలు. ఫస్ట్ అయితే నేను కూడా అసలు నమ్మలేదండి. అది ఆర్డర్ చేసిన తర్వాత, నేను యూజ్ చేసిన తర్వాత ఒక మ్యాజిక్ లాగా వెండి సామాన్లు అన్నీ కూడా మనం మెరుగు పెట్టిస్తే ఎలా కొత్త వాటిలో ఉంటాయో అదే విధంగా మెరుస్తూ క్లీన్ అయిపోయాయి అనమాట. ఇది మోడీకేర్ వారి ప్రోడక్ట్ అండి. దీని పేరు సిల్వర్ డిప్ అనమాట. నేను ఆర్డర్ చేసిన ఒక 1 వీక్కి వచ్చేసింది అనమాట. మీషోలో ఆర్డర్ పెట్టాను. ఇది ఇన్స్టెంట్ క్లీనర్ అనమాట. విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి క్లీన్ అయిపోతుంది వెండి సామాన్లు అనేది మ్యాజిక్ లాగా. ఇవి ఎక్కువసేపు ముంచాల్సిన అవసరం కూడా లేదండి. 30 సెకండ్స్ డిప్ చేస్తే చాలు. ఇది నాకు డెలివరీ ఛార్జెస్తో కలిపి 249కి వచ్చిందనమాట. ఇది మనం 6 మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని ఎలా యూస్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది మనం జస్ట్ 15 to 30 seconds dip చేస్తే సరిపోతుందన్నమాట. దీన్ని ఓపెన్ చేశాను చూసారా, ఇందులో డిప్ చేయడానికి డిప్పర్ ఉంటుంది. చిన్న చిన్న సామాన్లు అయితే ఇందులోనే డిప్ చేసేసుకోవచ్చు. సో నా దగ్గర ఉన్న వెండి సామాన్లు చూడండి ఎంత నల్లగా అయిపోయాయో. వీటికి అందులో డిప్ చేసిన తర్వాత వాటికి వీటికి తేడా అనేది నేను చూపిస్తాను. ఈ వెండి తులసి చూసారా, ఇది తోమడానికి అవ్వట్లేదని పక్కన పెట్టేశాను. ఇది నల్లగా అయిపోయిన దగ్గర నుంచి మరి వాడట్లేదనమాట. సో ఇది ట్రై చేద్దాము. ఇప్పుడు ఈ డిప్పర్లో వేసి ఒక 15 సెకండ్స్ ఉంచి తీసేసాను. అంతే, మ్యాజిక్ లాగా చేసినట్టు ఈజీగా క్లీన్ అయిపోయిందనమాట. చూడండి మీరు, నేను దాన్ని స్ప్లిట్ చేయకుండా అసలు మధ్యలో కట్ చేయకుండా కూడా నేను మీకు చూపిస్తున్నాను. 15 సెకండ్స్లోనే అది మనం మెరుగు పెట్టిస్తే ఎంత తెల్లగా వచ్చేస్తుందో కొత్త దానిలాగా అలా అయిపోయిందనమాట. ఇప్పుడు మీకు అది బయటికి తీసి చూపిస్తాను. చూడండి, ఈ పక్కన పిక్ చూసారా, దీనికి దానికి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. సబీనా పెట్టి రుద్దే పనే లేదు, శ్రమ పడాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇది కెమికల్ ఫ్రీ అనమాట. చేతితో తాకినా కానీ ఏం ప్రాబ్లం లేదు. ఈ సిల్వర్ డిప్లో ముంచిన తర్వాత మంచినీళ్ళతో వాష్ చేసేసుకుని ఒకసారి పొడి క్లాత్తో తుడిచేసుకుని పెట్టుకుంటే చాలు, క్లీన్ అయిపోతుంది అనమాట. క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఆ డబ్బాలోనే 6 మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చు అని చెప్పారు. ఇదైతే గోల్డ్కి కానీ స్టీల్కి కానీ ఐరన్కి కానీ ఇంకా వేరే మెటీరియల్స్కి కానీ యూజ్ అవ్వదని మెన్షన్ చేశారండి. ఇది సిల్వర్కి మాత్రమే యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ ఈ వెండి గిన్నెను కూడా పెట్టి చూద్దాము. ఇది చూసారా ఎంత బ్లాక్గా ఉందో. ఈ గిన్నె డబ్బాలో పట్టదు కాబట్టి ఈ ప్లాస్టిక్ బౌల్లో వేసుకున్నాను. ఈ లిక్విడ్ బౌల్లో వేసుకుని ఈ గిన్నెను అందులో 15 సెకండ్స్ పెట్టేసేద్దాము. మీరు ప్లాస్టిక్ బౌలే యూజ్ చేయండి, ఎందుకంటే దాని మీద అయితే రాసి పెట్టారు స్టీల్ గిన్నె అయితే వాడొద్దని చెప్పేసి.
అలా పెట్టేసి 15 సెకండ్స్ వదిలేయండి, సరిపోతుంది. తోమే పని అసలు అయితే ఏం లేదనమాట. లిక్విడ్లో పెట్టిన కొన్ని సెకండ్స్కే చూస్తుంటేనే డస్ట్ అంతా క్లీన్ అయిపోతుంది అనమాట. చూసారు, అసలు ఆ డస్ట్ కూడా ఆ లిక్విడ్లో కనిపించట్లేదు, ఆ వాటర్ అనేది బ్లాక్గా మారట్లేదు అనమాట. సో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇంకా ఎవరికైనా యూజ్ అయితే ఈ వీడియోని షేర్ చేయండి. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, అప్పుడు పూజలకు కూడా ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు అసలు. ఈ పక్కన పిక్ చూసారు కదా, ఎంత నల్లగా ఉందో ఈ గిన్నె అయితే మాత్రం. అలాంటి గిన్నెను కూడా కొత్త దానిలా మెరిసిపోయేటట్టు చేస్తుంది అనమాట. సో చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ లింక్ మీకు కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి నాకు కామెంట్ చేయండి. చూడండి, మొత్తం గిన్నెను పెట్టి తీసాను అనమాట. ఎంత మంచి రిజల్ట్ వచ్చిందో. మీ చేతులు కనుక మరీ సెన్సిటివ్ అయితే గ్లౌజులు వేసుకుని యూజ్ చేయండి, ఏం ప్రాబ్లం అయితే ఉండదన్నమాట. ఇప్పుడు మెయిన్ ఇంపార్టెంట్ అండి వెండి పువ్వులు. వీటిని తోమాలంటే నేను నైట్ అంతా సబీనాలో నానబెట్టి మార్నింగ్ తీసి ఒక్కొక్కటి తోమేసరికి నా పని అయిపోయేది. ఇవి ఇంకా తెల్లగా ఉన్నాయి, ఎందుకంటే పూజ అయిపోయిన వెంటనే తీసి మళ్ళీ వాష్ చేసేసి పొడి క్లాత్తో తుడిచి జిప్లాక్ కవర్లు వేసేసానండి, అందుకని తెల్లగా ఉన్నాయన్నమాట. వీటిని ఇంకా కొత్త వాటిలా చేయడానికి వీటిని కూడా ఈ లిక్విడ్లో వేసి ట్రై చేద్దాము. చూసారా, విత్ ఇన్ సెకండ్స్లోనే కొత్త వాటిలాగా ఎలా మెరుస్తున్నాయో. మీరు ఇంకా లేట్ చేయకుండా ఈ సిల్వర్ డిప్ని ఆర్డర్ చేసుకోండి. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదండి, నాకు చాలా యూజ్ అయ్యింది. నాలాగా ఈ వెండి సామాన్లు తోమడానికి చాలామంది సఫర్ అయి ఉంటారు, అందుకని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇదైతే ప్రమోషన్ వీడియో కాదు. సో లిక్విడ్లో ముంచి తీసిన తర్వాత వీటిని తీసి మంచినీళ్ళలో వేసి కడిగేసి పొడి క్లాత్తో తుడిచి యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఈ గంటను చూసారా, హనుమాన్ ఉన్నారు కదా చివరన, ఎంత బ్లాక్గా ఉందో అది కూడా పెట్టి చూద్దాము. చూసారా ఎంత డిఫరెన్స్ ఉందో. ఈ పక్కనున్న ఫోటోలో అయితే చాలా బ్లాక్గా ఉంది, నేను తీసి చూపించింది అయితే చాలా కొత్త దానిలా ఉందన్నమాట. ఇప్పుడు ఈ పంచపాత్రను కూడా పెట్టి ట్రై చేద్దాము. వాళ్ళు డైరెక్షన్ ఏమి ఇచ్చారంటే 2 to 3 minutes వరకు పెట్టమని ఇచ్చారనమాట. కానీ ఇది మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే తెల్లగా వచ్చేస్తున్నాయి. కానీ ఇది వాళ్ళు 5 మినిట్స్ కంటే ఎక్కువసేపు పెట్టకూడదని డైరెక్షన్ అయితే ఇచ్చారు. తర్వాత వీళ్ళు ఈ సిల్వర్ డిప్ కనుక పని చేయకపోతే 100% మనీ రిటర్న్ అయితే చేస్తారట, అంత కాన్ఫిడెంట్గా అందులో మెన్షన్ చేశారనమాట. సో చూసారు కదా, ఇది దానికి ఎడ్జిల్లో కూడా మొత్తం బ్లాక్నెస్ అంతా పోయి శుభ్రంగా తెల్లగా వచ్చేసింది అనమాట. చూడండి, వాటర్ కూడా అసలు ఎక్కడ కూడా చేంజ్ అవ్వలేదు, కొద్దిగా ఎల్లో కలర్లో వచ్చాయన్నమాట. ఇప్పుడు దీన్ని తీసేసి మంచినీళ్ళు ఒకసారి వాష్ చేసుకుని పొడి క్లాత్తో తుడిచేసుకుని యూజ్ చేసుకోవచ్చు.
ఈ క్లీనింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి బాటిల్లో ఫిల్ చేసుకుని 6 మంత్స్ వరకు యూస్ చేసుకోవచ్చండి. ఇదైతే గోల్డ్కి కానీ, స్టీల్కి కానీ, ఐరన్కి కానీ, ఇంకా వేరే మెటీరియల్స్ కానీ యూస్ చేయొద్దు అని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో చూసారు కదా, చాలా అంటే చాలా బాగా యూజ్ అయింది ఇది నాకు. మరి మీరు కూడా యూజ్ చేయండి, 100% చెప్తున్నాను, అంత మంచి రిజల్ట్ అయితే వచ్చింది. తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మరి ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.